Manchu Vishnu నటించిన కన్నప్ప చిత్రానికి ప్రేక్షకుల నుంచి మంచి స్పందన లభించింది. ప్రభాస్, మోహన్ లాల్, మోహన్ బాబు, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ లాంటి స్టార్ కాస్టింగ్ ఉండడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ ఓపెనింగ్స్ వచ్చాయి. ఇక ఈ సినిమాతో విష్ణు కుమారుడు అవ్రామ్ బాలనటుడిగా పరిచయం అయ్యాడు. ఇటీవల మంచు కుటుంబంలో విభేదాల్లో వార్తల్లో నిలుస్తున్నాయి. ఇక ఈ పరిస్థితుల్లోనే మంచు మనోజ్ చేసిన ఒక ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అవ్రామ్ కు తాజాగా ఆయనకు సంతోషం ఫిల్మ్ అవార్డ్స్ లో ఉత్తమ బాలనటుడి అవార్డు లభించింది. ఈ సంతోషకర విషయాన్ని విష్ణు తన ట్విట్టర్ ఖాతాలో పంచుకున్నారు. ఇక దీనికి స్పందించిన మనోజ్, కంగ్రాట్స్ అవ్రామ్, నిన్ను ఇలా చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే జీవితంలో ముందుకు సాగి రాణించాలి. నాన్న విష్ణు అన్న, నాన్న మోహన్ బాబు గారితో కలిసి నీవు అవార్డు అందుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ప్రేమతో నీ బాబాయి అంటూ ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. విష్ణు మనోజ్ మధ్య గత కొంతకాలంగా ఉన్న విభేదాల నేపథ్యంలో మనోజ్ విష్ణును అన్నా అని పిలవడం నెటిజన్లకు ఆశ్చర్యం కలిగించింది. దీంతో అభిమానులు ఇద్దరూ మళ్ళీ కలిసిపోయారా అని చర్చించుకుంటున్నారు. మంచు కుటుంబంలో విమర్శలు, ప్రతి విమర్శలతో కుటుంబ గొడవలు బయటపడ్డాయి. మంచు బ్రదర్స్ మధ్య విభేదాలు తెలుగు రాష్ట్రాల్లో నెలల పాటు హాట్ టాపిక్ గా మారాయి. ఒకరిపై ఒకరు సోషల్ మీడియాలో విమర్శలు చేసుకున్నారు. పోలీస్ స్టేషన్ వరకు వెళ్లారు. ఆ సమయంలో మనోజ్ చేసిన లెజెండ్ ఆఫ్ దొంగప్ప ట్వీట్ విష్ణును టార్గెట్ చేస్తూ సంచలనం సృష్టించింది. అంతేకాక సింహం అవ్వాలని ప్రతి కుక్కకి ఉంటుంది అంటూ రౌడీ డైలాగ్ ద్వారా ఇద్దరి మధ్య మాటల యుద్ధం చెలరేగింది. కన్నప్ప సినిమాకి పోటీగా తన భైరవం చిత్రాన్ని విడుదల చేస్తానని మంచు మనోజ్ వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా తల్లి పేరు మీద ఉన్న ఆస్తులన్నీ విష్ణు కంపెనీకి మార్చుకున్నారని ఆరోపించారు. అలాగే మోహన్ బాబు యూనివర్సిటీలో అవకతవకలు జరుగుతున్నాయని కూడా మనోజ్ ఆరోపించారు. కన్నప్ప విడుదలకు ముందు హార్డ్ డ్రైవ్ దొంగిలించారంటూ మనోజ్ అనుచరులపై విష్ణు కేసు పెట్టిన విషయం అప్పట్లో పెద్ద వివాదంగా మారింది. అయితే ఇప్పుడు కొద్ది రోజులుగా ఇరువురు నిశ్శబ్దంగా ఉన్నారు. ఇకపై కుటుంబ గొడవల గురించి మాట్లాడబోనని, ఎవరిని విమర్శించబోనని మంచు మనోజ్ స్పష్టంగా చెప్పారు. అంతేకాకుండా కన్నప్ప సినిమాకు ఆల్ the best చెప్పడమే కాకుండా ఫస్ట్ డే ఫస్ట్ షో చూసి రివ్యూ కూడా ఇచ్చారు. సినిమా అద్భుతంగా ఉందని, కన్నప్ప పాత్రలో అంత బాగా నటిస్తారని ఊహించలేదని తన సోదరుడి పేరు ప్రస్తావించకుండా ప్రశంసించారు. తాజాగా విష్ణును ప్రేమతో అన్నా అని సంబోధించడం వల్ల మంచు బ్రదర్స్ మధ్య విభేదాలు సర్దుకున్నాయా అని నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఇక ఈ పరిణామంతో అభిమానులిద్దరూ మళ్లీ కలిసిపోవాలని కోరుకుంటున్నారు. తాజాగా విష్ణును ప్రేమతో అన్నా అని సంబోధించడం వల్ల మంచు బ్రదర్స్ మధ్య విభేదాలు సర్దుకున్నాయా అని నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఇక ఈ పరిణామంతో అభిమానులు ఇద్దరూ మళ్లీ కలిసిపోవాలని కోరుకుంటున్నారు.